ఒక్కసారిగా ఒక్కొక్కరు వచ్చి జోహార్ కామ్రేడ్ చుండూరు మృత వీరులకు, జోహార్ చుండూరు మృత వీరులకు, జోహార్ చుండూరు మృత వీరులకు, జోహార్ చుండూరు మృత వీరులకు. నశించాలి అగ్రకుల కులవాదం. జోహార్ కామ్రేడ్ గద్దర్, జోహార్ కామ్రేడ్ ఎంగెల్స్, జోహార్ కామ్రేడ్ ఎంగెల్స్, జోహార్ కామ్రేడ్ ఎంగెల్స్, జోహార్ చుండూరు మృత వీరులకు, జోహార్ చుండూరు మృత వీరులకు, జోహార్ కారంచేడు మృత వీరులకు, జోహార్ అమర వీరులకు, జోహార్ దళిత బహుజన అమర వీరులకు, జోహార్ దళిత బహుజన అమర వీరులకు, జోహార్ అంబేద్కర్, జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. నశించాలి కులతత్వం, నశించాలి అగ్రకుల మతం, నశించాలి మనువాదం. జోహార్ చుండూరు మృత వీరులకు, జోహార్ చుండూరు మృత వీరులకు. ఈ ఇంకొక విషయం కూడా ఏంటంటే
మొత్తం భారతదేశంలో దళితులకు సంబంధించినటువంటి ఒక చరిత్రాత్మకమైనటువంటి మారణకాండ జరిగినటువంటి సంఘటన గుర్తు చేసుకుంటూ ఆనాడు మరణించిన వాళ్ళకి జోహార్లు చెప్పుకునేటువంటి కార్యక్రమంగా ఇక్కడ ఒంగోలు కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా మంచి పుస్తకం దగ్గర ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దళిత బహుజన ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేస్తుంది. 1991 ఆగస్టు 6 గుంటూరు జిల్లా చుండూరులో ఈ మారణకాండ జరిగింది. అక్కడ దళిత మాలపల్లి మీద రెడ్లు కాపులు కలిసి దాడి చేసి భయంకరంగా చంపడం జరిగింది 10 మందిని. అలాగే కొంతమందిని పట్టుకుని నరికి ముక్కలు ముక్కలు చేసి గోతాల్లో వేసి మోటార్ గల్లా మళ్ళీ ఐడెంటిఫై కాకుండా ఉండటం కోసం తుంగభద్ర కాలంలో పూడ్చి వేయడం జరిగింది. అంటే కులం ఉన్మాదం, అగ్రకుల ఉన్మాదం ఎంత భయంకరంగా ఉందంటే ఇక్కడ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు, అందరికీ సమానంగా ఒకే ఓటు అందరికీ అని చెప్పి అన్నారు. కానీ ఆచరణలో ఇప్పటికీ చూస్తే ఎంత వివక్షతగా ఉన్నది, సమానత్వం లేదనేటువంటి పరిస్థితి. సంపదలు పెరిగినాయి, టెక్నాలజీ పెరిగింది, కానీ మనుషులను సమానంగా చూడట్లేదు. పైకి మనకి పలకరించుకుంటున్నారు తప్ప కుల జాడ్యమైనటువంటి కుడలు జడలు ఇప్పుడు రాక్షసులాగా ఎంటబడుతుంది.
వీరులకు నివాళులర్పించే సందర్భం, గద్దర్ గారి ప్రథమ వర్ధంతి సందర్భం ఒంగోలులో మంచి పుస్తకం కేంద్రంగా ఈరోజు చుండూరు మృత వీరులను స్మరించుకోవడానికి వెనుక ఉన్నటువంటి ప్రధాన ఉద్దేశ్యం రాష్ట్రంలో కానీ దేశంలో కానీ భారత రాజ్యాంగం అమలవ్వాలి, అసమానతలు తొలగిపోవాలి, పూర్వం నుంచి ఉన్నటువంటి మతపరమైనటువంటి విద్వేషాలు పూర్తిగా తొలగిపోవాలి, మహాత్మా బాపురావు పూలే గారు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, నారాయణ గురువు గారు తదితరులైనటువంటి ప్రత్యామ్నాయ ఆలోచన విధానం కలిగినటువంటి వారి యొక్క ఆలోచన స్రవంతిని, ఆలోచన ధారను పుణికి పుచ్చుకుని సమానత్వము, సౌభ్రాతృత్వము అనేటటువంటి ప్రధానమైనటువంటి భావాలకు కట్టుబడి ఉండాలనేటువంటిదే ఇవాళ ఈ సంస్మరణ, ఇవాళ ఈ వర్ధంతి ప్రధాన లక్ష్యమని భావిస్తూ ఆ రూపమైనటువంటి సమాజము, అసమానత లేని సమాజము, హింస ద్వేషము లేని సమాజం రావాలని ఆకాంక్షిస్తూ.
రోజు బడుగు బలహీన వర్గాలు అలాగే అభ్యుదయవాదులు ఒంగోలు కలెక్టరేట్ ఎదురుగా ఉన్నటువంటి మంచి పుస్తకం దగ్గర నివాళులు అర్పిస్తూ ఉన్నారు. 33 సంవత్సరాలు అయినప్పటికీ ఈ ఆవేదన పేద బడుగు బలహీన వర్గాల ప్రజల్లో తగ్గలేదంటే ఎంత ఘోరాతి ఘోరంగా అక్కడుండే పేద ప్రజల్ని నరికి గోతాల్లో కుక్కడం అంటే ఎంతో బాధాకరమైన విషయం. ఇంత పెద్ద రాజ్యాంగం ఉన్నప్పటికీ ప్రజలు రక్షిస్తామని చెప్పి పాలకులు ఓ పక్క, పోలీసులు కలిసి మాట్లాడుకొని దుర్మార్గంగా పెత్తందారులకు సపోర్ట్ చేసి అంత ఘోరానికి కారణమయ్యారు. తదుపరి మళ్ళీ కూడా తుపాకీ కాల్పులతో అనిల్ కుమార్ అనే ఒక మాల యువకుడు, ఆ రోజు వికలాంగుడుగా ఉన్నటువంటి అతన్ని నిలువున కాల్చి చంపిన పరిస్థితి. అంటే దేశం ఎటుపోతుందో, అసలు పాలన చేయటానికి ఈ సిద్ధంగా ఉన్నారా, లేకపోతే అగ్రవర్ణ పెత్తందారి భావజాలంతోనే ఈనాటికి కూడా 3000 సంవత్సరాల కాలంలో ఎలా ఉందో ఈ రాజ్యాంగం వచ్చిన దగ్గర నుంచి కూడా అలాగే ఉందంటే దుర్మార్గమైన పరిస్థితులు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. కుల వివక్షత పోలేదు, దాడులు ఆగలేదు, మహిళల మీద దుర్మార్గంగా దాడులు, హత్యలు జరుగుతూనే ఉన్నాయి. అందువల్ల బహుజన కులాలు అలాగే మహిళలు, అభ్యుదయవాదులు అందరం ఐక్యమై ఇట్లాంటి దుర్మార్గ పాలకుల్ని ఎండగట్టాల్సిన అవసరం ఉంది. వాళ్ళని భవిష్యత్తులో అధికారంలోకి రాకుండా చూడాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా ప్రజలకి విజ్ఞప్తి.